టాలీవుడ్ సినిమాని ఓ ఊపు ఊపేసిన దివంగత దర్శకుడు దర్శకరత్న దాసరి నారాయణరావు మరణించి కొద్ది రోజులైనా కాకుండానే పిల్లలకు సంబంధించిన ఆస్తు పంపకాల గురించి ఇప్పుడు మాట్లాడడం తొందరపాటు చర్య అవుతుందని నటుడు మోహన్ బాబు అన్నారు. దాసరి నారాయణరావు తన పిల్లలకు ఆస్తి పంపకాలు చేశారా అని తాజా ఇంటర్వ్యూలో మోహన్ బాబును ప్రశ్నించగా ఆ విషయమై సమస్యలు ఉన్నాయని, పరిష్కరించే బాధ్యత తనపై ఉందని అన్నారు. తనతో దాసరి నారాయణరావు పెద్ద కొడుకు ప్రభు, అల్లుడు రఘు మాట్లాడుతుంటారని చెప్పారు. ఆస్తుల పంపకాలు సాఫీగా జరిగేలా చూసుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని అన్నారు. దాసరి గారు బతికుండగా ఆర్థిక వ్యవహారాల గురించి మీరు ఆయనతో మాట్లాడారని ప్రశ్నించగా, గురువుగారు రెండోసారి ఆసుపత్రిలో చేరి ఆపరేషన్ థియేటర్కు వెళ్లే ముందు ఆ విషయాన్ని ప్రస్తావించాను. పిల్లలకు ఏమీ చేయలేదు, ఇంకా ఏమైనా సెటిల్ చేయాల్సినవి ఉంటే చెప్పండి అని అడిగాను. అప్పుడు దాసరి గారు ఎదురుగా ఉన్న ఓ వ్యక్తిని చూపించారు. నేను ఆ వ్యక్తిని కలవగా ఆయన కొన్ని విషయాలు చెప్పారని మోహన్ బాబు చెప్పుకొచ్చారు. అయితే ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు అని ఇండస్ట్రీ మొత్తం చర్చించుకుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.